Hello friends, welcome to Bebakka vlogs. మన జీవితంలో సక్సెస్ అవ్వాలంటే ఏ ఏ అలవాట్లు చేసుకోవాలి, ఏ ఏ అలవాట్లు వదులుకోవాలి తెలుసుకుందాం. ఎందుకంటే ఈ సక్సెస్ అవ్వాలి ప్రతి ఒక్కరి జీవితంలో. ఏ వయసులోకి తగ్గట్టు సక్సెస్ ఆ వయసులో అవుతూ ఉంటేనే మనకి మనశ్శాంతిగా ఉంటుంది, అవునా కదా? Welcome అండి. ఇక ముందు మనం సక్సెస్ అవ్వాలంటే కొత్త అలవాట్లు నేర్చుకోవడం కన్నా ముందు ముందు మన దగ్గర ఉన్న కొన్ని అలవాట్లు వదులుకోవడం నేర్చుకోవాలి. చాలామంది అంటూ ఉంటారండి, నేను ఇంత కష్టపడుతున్నాను, ఇన్ని చేస్తున్నాను, ఎందుకు నేను సక్సెస్ అవ్వట్లేదు అని. ఇప్పుడు మా యూట్యూబర్లో మేము కూడా అనుకుంటుంటాం, ఏమీ లేదు, వాళ్ళ ఆవులు చిలకలు గేదెలు ఆవులు చూపిస్తుంటే వాళ్ళకేమో లక్షల్లో వేలల్లో వ్యూస్ వస్తాయి. ఇంత అవసరమైన పాయింట్స్ చెప్తుంటే చూసేవాళ్ళు ఉండరు, చూసినా కూడా కామెంట్స్ పెట్టేవాళ్ళు ఉండరు, ఎంకరేజ్ చేసేవాళ్ళు ఉండరు కదా. ఎందుకు మాలో ఏంటి తక్కువ, ఏంటి తప్పు చేస్తున్నాము అని మేము నేను ఆలోచిస్తూ ఉంటానండి. ఇప్పుడు దీన్ని బట్టి నాకు తెలిసిందంటే మనం చేసే పనుల వల్ల కాదండి, మనం వదులుకోలేని కొన్ని అలవాట్లు ఉంటాయి చేసారా, వాటి వల్లే మనము సక్సెస్ సాధించలేకపోతున్నామని నాకు అర్థమైంది. సక్సెస్ కావాలంటే కొన్ని కొత్త అలవాట్లు చేసుకోవాలి, కానీ కొన్ని అలవాట్లు వదులుకోవాలి. వదులుకోవాల్సిన అలవాట్లు చెప్తాను. ఫస్ట్ పాయింట్ ఏంటంటే అందరినీ సంతోషపెట్టాలి అనుకోవడం, అంతే కదా. మనకి చాలా వీక్ పాయింట్. ఎవరిని చూసినా వాళ్ళని సంతోషపెడదామా, వీళ్ళకి ఇద్దామా, వాళ్ళకి అది ఇద్దామా, వీళ్ళతో ఇలా మాట్లాడదామా, వాళ్ళు ఏమన్నా మనం దులిపేసుకొని వాళ్ళతో ఉందామా, ఇలా అనుకుంటాం. అంటే అలా అనుకుంటే వాళ్ళు సంతోషంగా ఉంటారు కదా, మనం ఎన్ని బాధపడినా పర్లే, అవతల వాళ్ళు సంతోషంగా ఉంటారు కదా అని అనుకుంటుంటాం. ఆ అలవాటు ముందు వదులుకోవాలండి. అవతల వాళ్ళ సంతోషం కోసం మనం ఇన్ని బాధలు పడి, ఇన్ని మాటలు పడి, ఇన్ని సమస్యలు ఎందుకు తెచ్చుకోవాలండి? అలాగే మనం నచ్చాలంటే ఇవన్నీ చెయ్యక్కర్లేదు, మనం మనలాగే ఉండి నిలబడి చూపించాలి. అప్పుడే వాళ్ళకు మన ఒరిజినల్ నచ్చితేనే వాళ్ళు నచ్చినట్టు. పైపై నటనలు పైపై మేకప్లు చూసి నచ్చితే మనం నచ్చినట్టు కాదు, అది కూడా క్షణికంగానే మన మేకప్ తుడుచుకోగానే ఎలా పోతుందో వాళ్ళకి కూడా మనం నచ్చకపోవడం అనేది అంత తొందరగానూ పోతుంది. సక్సెస్ అయ్యేవాళ్ళండి అస్సలు ఎవరిని అంత ఇదిగాను, ఎవరికి అంత ఇదిగా నచ్చమండి. మన లక్ష్యం మీద నమ్మకం బాగా పెట్టుకొని ముందుకు సాగుతుంటే ఎప్పుడోప్పుడు సక్సెస్ అవుతాం కదా అనుకుంటాం. ఏంటంటేనండి, ఇతరులతో పోల్చుకోవడం, వాళ్ళంత బాగుంటారు, వీళ్ళంత బాగుంటారు, వీళ్ళు బాగా మాట్లాడతారు, వాళ్ళు బాగా కూర్చో, ఏవో రకరకాలుగా పోల్చుకుంటూ ఉంటాం. ఆ పోలిక ఉన్నంతకాలం కూడా, ఎప్పుడు కంపారిజన్ ఉన్నంతకాలం కూడా మన జీవితంలో ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేం. వాళ్ళ జీవితం వేరు, మన ప్రయాణం వేరు. వాళ్ళతో పోల్చుకుంటే, వాళ్ళ జీవితంతో పోల్చుకుంటే మన ప్రయాణం సక్సెస్గా సాధించగలమా? ఎట్టి పరిస్థితుల్లో సాధించలేం. పోల్చుకుంటూ పోతాం అనుకోండి, ఎవరితోటో కంపేర్ చేసుకుంటూ వెళ్తాం, వాళ్ళతో వెళ్తాం మన జీవితాన్ని, ఏమిటవుతుంది మనకి? జీవితంలో ఆనందం పోతుంది, ఆత్మవిశ్వాసం కూడా పోతుంది, మన మీద మన నమ్మకం కూడా పోతుంది ఆ కంపారిజన్ వల్ల. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా కంపేర్ చేసుకోకండి. మూడో పాయింట్ ఏంటంటే భయంతో నిర్ణయాలు వాయిదా వేస్తూ ఉంటాం. అమ్మో ఇప్పుడు చేద్దామా, ఏమవుతుందో, సక్సెస్ అవ్వదేమో, ఇలా అవుతుందేమో, అలా అవుతుందేమో రకరకాలుగా అనుకుంటుంటాం. కాబట్టి భయంతో ఎప్పుడు కూడా మనం ఏది మన నిర్ణయాల్ని వాయిదా వేయకూడదు కదా. ఇప్పుడు కాదులే, తర్వాత చూద్దాంలే, తర్వాత ఏమవుతుందో పీకల మీదకి వచ్చాక చూద్దాంలే, ఈ వాయిదాలే మనని కొంప ముంచుతూ ఉంటాయి. ఎప్పటికీ మన జీవితాన్ని ఈ వాయిదా పద్ధతి మన దగ్గర ఉందనుకోండి, మన జీవితాన్ని మనం ముందుకు సాగనివ్వదు. ఎక్కడ వేసిన వాళ్ళు అక్కడే ఉంటాం. కాబట్టి వాయిదా అన్నది ఫస్ట్ మానేయవలసిన పని. తర్వాత ఫోర్త్ పాయింట్ ఏంటి? అవసరం లేని మాటలకి బాధపడుతూ ఉంటాం. ఎవరో ఏదో అంటూ ఉంటారు, అన్నేండి, అనొచ్చు అనకపోవచ్చు. వాళ్ళు ఇంకెవరినన్నా మన మీదే పెట్టుకొని బాధపడడం, ఇలా రకరకాలు ఉంటాయి కదా. ఇవన్నీ లెక్క చేయకూడదు. ఇప్పుడు మనిషి అన్న తర్వాత మంచి చెడు రెండు ఉంటాయి. ఒకళ్ళకి నచ్చుదాం, ఒకళ్ళకి నచ్చకపోతాం. వాళ్ళు నచ్చిన వాళ్ళు పొగడతారు, నచ్చిన వాళ్ళు ఏదో మాటలు అంటూ ఉంటారు. అంత మాత్రమైతే మనం బాధపడుతూ మన భవిష్యత్తును ముందుకు సాగదీయకుండా, ముందుకు అడుగు వేయకుండా బాధపడుతూ కూర్చుంటే ఇంక మన జీవితంలో ముందుకు ఎప్పటికి వెళ్తాం? ఎప్పటికీ ఎదగలేము, ఎప్పటికీ సక్సెస్ సాధించలేము. అందరి మాటలు మన మనసులో పెట్టుకున్నాం అనుకోండి, మన జీవితం తీసుకెళ్ళి వాళ్ళ చేతిలో పెట్టేసినట్టే. ఇంకా వాళ్ళు ఎలా నడిపిస్తే అలా నడుద్దాం అని ఒక నిర్ణయం తీసుకున్నట్టు అనమాట. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా అది ఆ పని చేయకండి. మనకి మన మాటల విలువ మనకు తెలిసిందనుకోండి, మనం కరెక్ట్గా మాట్లాడాం, మనకు విలువ ఉంది అని మనని మనం నమ్మామనుకోండి, అప్పుడు అవతల ఎదురుగుండా మాట్లాడతారు సరే, వాళ్ళ మాటలకి అర్థం లేనట్టే, విలువ లే వాళ్ళ మాటలు మనం విలువ పెట్టకూడదు, అర్థం లేనట్టే అనుకొని ఒక నిర్ణయం తీసుకొని మనం ముందుకు సాగాలి. అండి దైవాన్ని నమ్మం. ఏదో మనమే హీరోలో, మనమే హీరోయిన్లో, అదే వాడు చెప్పిన వాడు హీరో, చెప్పే వాళ్ళు చెప్పిన వాడే హీరోయిన్ అనుకుంటాం. కాదండి, దైవాన్ని నమ్మండి. దైవబలం ఎప్పుడు ఉంటుందో అప్పుడు గ్యారంటీగా సక్సెస్ సాధించగలుగుతాం. దైవాన్ని నమ్మకుండాను సక్సెస్ సాధించకుండా ఉంటే నిరాశ, నిస్పృహలు మన చుట్టూ పుడతాయి. అలాంటి వాడితో మనం చాలా కిందకి అధపాతాళాలకు వెళ్ళిపోతూ ఉంటాం. చేయడం వరకు మన పని, ఫలితం దైవ నిర్ణయం. ఆయన ఏది నిర్ణయిస్తే దాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉండాలి. నమ్మలేదనుకోండి, మన మనస్సు చాలా బలహీనత బలహీనంగా ఉంటుంది. అండి నేను చెయ్యకూడని పని చెప్పాను, అయితే మనం కొన్ని చేయవలసిన పనులు చెప్తాను, మార్చుకోవాల్సిన అలవాట్లు. ప్రతి మనిషికి క్రమశిక్షణ ఉంటే జీవితంలో గ్యారంటీగా రండి సక్సెస్ సాధిస్తాం. ఇన్ కేస్ మరీ హెచ్చుగా లేకపోయినా ఈ క్రమశిక్షణ వల్ల మన జీవితంలో ఎంతో ఆనందంగానూ సుఖంగానూ ఉండగలుగుతాం. మూడ్ లేదు ఇప్పుడు పని చెయ్యొద్దు అనుకునేవాడు కాదండి. ఒక డిసిప్లిన్, టైం టు టైం ఒక పని చేస్తూ ఉంటామే, అలాంటి వాళ్ళే సక్సెస్ సాధిస్తారు. చిన్న పని ఏదో ఒకటి మీకు ఇష్టమైన పని, రోజుకో చిన్న పని అయినా, రోజు ఒక పని అయినా అలవాటు చేయడం, డైలీ ఒక టైంకి అలవాటు చేయడం పని ఒక చిన్న పని అండి. అదే పని అవ్వచ్చు, మీకు ఇష్టమైతే మార్చి మార్చి చెయ్యొచ్చు, కానీ రోజు ఒకే టైంకి చేయడం అలవాటు చేసుకోవాలి. చేస్తే సక్సెస్ గ్యారంటీగా సాధించగలుగుతాం. అది నిశ్శబ్దంగా ఎదగడం, మనం మన గురించి మనం అందరికీ చెప్పుకోవడం కాదు, నోటితో ఏది చెప్పకూడదు.
ఏదైనా మన సక్సెస్ సాధించి చూపించడంలో ఉంటుంది. వాళ్ళకి వాళ్ళే చూసి తెలుసుకోవాలి, మనం నోరిప్పి చెప్పకూడదు. మనం సక్సెస్ సాధించిన వాళ్ళే తెలుసుకుంటారు. మన ప్రోగ్రెస్ మనకు తెలిస్తే చాలు, సక్సెస్ సాధిస్తున్నామా లేదా, ఎలా ఉన్నాం అన్నది ప్రోగ్రెస్ మనకి తెలిస్తే చాలు. వాళ్ళందరికీ ఎవరో పెంచుకోవాలి, ఎవరో చెప్పాలి కాదు. తర్వాత ఓపిక. ఓపిక నిజమే కదండి. ఓపికగా ఒక్కొక్క మెట్టు ఎక్కడం వేరు, ఎస్కలేటర్ ఎక్కడం వేరు. ఈ రెండు కంపారిజన్ ఉంటే చూసుకోండి, చూడండి. ఓపికగా ఎక్కడం వేరు, ఎస్కలేటర్ ఎక్కడంత ఎక్కడం వేరు. సాధించడం ఒక రోజు కాదు, ఒక వారం కాదు, ఒక పది రోజులు కాదు, పదిహేను రోజులు కాదు, సంవత్సరం కూడా పట్టచ్చు. కానీ వెయిట్ అండ్ సీ. అలా ఎంత ఓపికగా ఓర్పుగా ఉంటామో గ్యారంటీగా అదంతా మనకి పరీక్షాకాలం. సక్సెస్ రాలేదంటే ఎప్పుడైతే సక్సెస్ సాధించామో మనకి పరీక్షలో పాస్ అయినట్టు అనమాట. అందుకని వేచి చూడాలి మనం. అదండి నాకు ఇష్టమైందండి ఈ వా ఈ వాక్యం ఎప్పుడూ చెప్తాను నేను. ఏంటి, రోజు ఏదో ఒకటి కొత్త కొత్తవి నేర్చుకుంటూ ఉండం. ఏదో ఒకటి నేర్చుకో, లేదు నీకు వచ్చింది మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉండు, అందులో తప్పులు వస్తూ ఉంటాయి మళ్ళీ దిద్దుకుంటూ ఉండు, చేస్తూ ఉండు. ఏదో ఒకటి చేస్తూ ఉండాలండి. రోజు నేర్చుకుని నిత్య విద్యార్థునిలాగా ఉండాలి మనం. ఎప్పుడైతే నిత్య విద్యార్థుల్లాగా ఉంటామో మన జీవితం సాఫీగా ముందుకు సాగుతుంది. ఎప్పుడైతే అన్నీ నాకు వచ్చాయని మనం విర్రవీగిపోయి ఎక్కడ ఏమీ నేర్చుకుంది ప్రయత్నం చేయము, ఏమీ చేయకుండా ఉంటామో అక్కడితో మన జీవితం ఆగిపోయినట్టే. అలవాటు కృతజ్ఞత చెప్పడం. ఎప్పుడైతే మనం కృతజ్ఞతలు చెప్తామో లేనిది కూడా దొరుకుతుంది. నూటికి నూట యాభై శాతం కరెక్ట్ అండి. సరేండి, మనం సక్సెస్ సాధించాలంటే చేయకూడనివి ఏమిటి, చేయవలసినవి ఏమిటి చెప్పాను. ఎంత బాగున్నాయి కదా. ఇది మనకేదో మీ చిన్నపిల్లలకే చెయ్యాలి లేకపోతే వాళ్ళకే అని కదండి, ఇది అందరికీ పనికొచ్చేది. ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్ ఇలాంటి పనులు చేస్తుంటే అసలు జీవితంలోనండి అప్పుడే అయిపోయిందా రోజు, అప్పుడే అయిపోయిందా రోజు అని వస్తుంది. వెనక్కి తిరిగి చూసుకోదికి కూడా మనకి టైం ఉండదన్నమాట. అంత బిజీగా అంత సంతోషంగా గడపగలుగుతాం. కాబట్టి తప్పకుండా ప్రతి సీనియర్ సిటిజన్ కూడా ఇవి పాటించండి. ఏవి పాటించకూడదో అవి పాటించకండి, ఏవి పాటించాలో అవి పాటించి మన జీవితాన్ని సక్సెస్ఫుల్గా ముందుకు సాగనిద్దాం. ఇది వీడియో ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అయితే వీడియో ముగించే ముందు కొన్ని మంచి మాటలు చెప్తాను. సక్సెస్ అన్నదండి ఎవ్వరికీ ఉట్టినే రాదండి. నిజాయితీ నిజాయితీగా మనం ప్రయత్నించామనుకోండి, దేవుడు ఎప్పుడు మన ఉట్టి చేతులతో ఉంచాడు. ఏదో ఒకటి తృణమో పణమో మన చేతిలో పెడుతూనే ఉంటాడు. అది ఏ రూపైనా వస్తుందో మనం గ్రహించుకోవాలి అంతేను. ఈ రోజు నుంచే ఈ అలవాటు మార్చుకుందాం, మన భవిష్యత్తును కూడా మార్చుకుందాం. బాగుందా వీడియో? మీకు ఏ పాయింట్ బాగా నచ్చింది? తర్వాత క్వశ్చన్ ఏంటంటే, మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో పెట్టండి మహానుభావ అంటే ఎవరూ పెట్టరేంటండి, అది కూడా పెట్టండి సరదాగాను. ఎవరు చూసిన వాళ్ళు ఎంతమంది అయితే అంతమంది, మేము పలానా ఊరు నుంచి చూస్తున్నాను, ఒక ఊరు పేరు పెట్టండి చాలు, నాకు ఇంకేం అక్కర్లేదు. ఇదండి వీడియో, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you.